హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇది బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి. నడుం పట్టి అనేది వేస్తున్నాను చూడండి. ఈజీగా అంటే ఇది వీడియో అనేది తీయడం అనేది అస్సలు రావట్లేదండి. ఎవరైనా ఉంటే వీడియో తీయడానికి బాగుంటుంది అనేది అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, ఇలా మెల్లగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా రావాలి అండి. ఎట్లా పడితే అట్లా అనేది చేయొద్దు స్టిచ్చింగ్ అనేది, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే చూడండి కుట్టు అనేది ఎంత నీట్గా అనేది వస్తుందో. కినారా కుట్టు అంటే చివరికి అనేది రావాలన్నమాట. దీన్ని మనం ఇలా ఫోల్డ్ అనేది చేసేసుకొని ఫోల్డ్ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా? సో ఇలా అన్నమాట. మనం ఇది పట్టి నడుం పట్టి అనేది వేసేటప్పుడు మనం ఇక్కడ మిడిల్లో డాట్ అనేది పడతాం కదండి. ఈ డాట్ అనేది పట్టిన దగ్గర కొంచెం ఇలా కుచ్చిలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అలా ఈ క్లాత్ అనేది వచ్చినప్పుడు చూసారు కదండి, ఇలా కినారా అనేది వేసుకోవాలన్నమాట. కుట్టు అనేది దీనికి ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇది ఎక్కువ తక్కువ హెమ్మింగ్ చేసేటప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు ఇలా ఇలా ముడుచుకొస్తూ ఉంటుంది అనమాట. ఈ కుర్చీ అనేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉన్నా కూడా మనం ఇలా పెట్టేసైనా హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదనుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ వేసైనా హెమ్మింగ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? కొన్ని కొన్ని ఇలాంటి కొన్ని ట్రిక్స్ అనేవి ఉంటాయండి. ఇది చూస్తూ ఉంటేనే ఎవరికైనా సరే అర్థం అనేది అవుతూ ఉంటుంది అనమాట. చూస్తూ ఉండండి, తెలుస్తుంది మీకు కూడా స్టిచ్చింగ్ అంటే ఏంటి అలా. ఇది కటింగ్ కానీ ఇది కానీ అసలు చాలా అంటే చాలా చాలా పెట్టాలి అని అయితే అనుకుంటున్నానండి నేను, కానీ కుదరట్లేదు నాకు. Video first of all video తీసే వాళ్ళు ఎవరూ లేరనమాట. అందుకనే నేను వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నానండి. ఓకేనా? ఎక్కువ ఒకటే రోజు అన్నీ చూపించినా కూడా మీకు అనేది తెలియదు కాబట్టి కొంచెం కొంచెం అనేది నేను చెప్తూ ఉంటాను. ఆ రోజు కటింగ్ చెప్పాను కానీ అది కొంచెం నేను ఆ వీడియో అనేది డిలీట్ చేయాల్సి వచ్చిందండి, కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉండడం వల్ల. లైవ్లో చెప్పాను కదా బ్లౌజ్ కటింగ్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ వల్ల అది నేను కటింగ్ అనేది అదే వీడియో అనేది లైవ్ అనేది డిలీట్ చేసేసాను అనమాట. ఇది ఒకటి.
మధ్యలో ఎవరన్నా ఒకరు వచ్చారనుకోండి, కటింగ్ మొత్తం కానీ స్టిచ్చింగ్ కానీ మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో చూడండి, ఇది అనేది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది చూసారు కదా, మంచిగా లైనింగ్ అనేది వేసిన తర్వాత నేను ఈక్వల్గా రెండు క్లాత్లు అనేది కట్ కటింగ్ అనేది చేసుకుంటున్నాను. మీరు కూడా లైనింగ్ అనేది కరెక్ట్గా వేసుకొని తర్వాత ఎక్స్ట్రాల్స్ అంటే ఇలా ఎక్స్ట్రా ఉంటుంది కదండి పీసెస్ అనేవి, ఇలా ఎక్స్ట్రా ఉన్నది ఇది మొత్తం కూడా కట్ చేసుకోవాలి అన్నమాట. వీడియో అనేది మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతూ ఉంటుందండి. వీడియో అనేది చూస్తూ ఉండండి. మొత్తం ఒకటే రోజు బ్లౌజ్ కటింగ్ అనేది పెట్టనండి, కొంచెం కొంచెం పార్ట్ వైజ్గా పెడుతూ ఉంటాను. మీకు క్లారిటీగా అనేది అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా కంప్లీట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉన్నది మొత్తం కూడా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పార్ట్ అనేది ఉంది కదండి, ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనం కరెక్ట్గా ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది ఇది మిడిల్ ఇట్లా పట్టేస్తే మనకి ఇక్కడ ఇలా ఉండాలన్నమాట. ఇది కూడా పట్టేస్తే మిడిల్ డాట్ అనేది కరెక్ట్ ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ పడితే ఎలా ఉంది, ఇక్కడ కూడా పడితే అలాగే ఉండాలి అన్నమాట. ఇది ఒకటి మాత్రం క్లారిటీగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది మనకి కరెక్ట్గా పట్టుకు అంటే చెస్ట్ని బట్టి ఇది ఎక్స్ట్రా డాట్ అనేది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా డాట్ అనేది one and half inch two inches అలా వేసుకోవాలండి. ఇది పొడవు కూడా ఎక్కువ అనేది తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ చెస్ట్ అలా ఉండేదాన్ని బట్టి ఈ మిడిల్ డాట్ అనేది పట్టుకోవాలన్నమాట. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. వాళ్ళ సైజు బ్లౌజ్ని బట్టి కూడా డాట్స్ అనేది పెట్టేసుకొని మనము డాట్స్ అనేది పట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అది ఇది కూడా సేమ్ అంతేనండి. రెండు డాట్స్ అనేది ఒకటేసారి ఇలా వేసుకుంటూ ఉంటే ఏంటంటే దారం అనేది మనం కత్తెరతో కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి రెండు రెండు డాట్స్ అనేది పట్టిన తర్వాత ఒకటేసారి అనేది మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. అంతే. ఇంకా అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఉక్సు పట్టి కాజా పట్టి అంటారు కదా, సో ఆ పార్ట్ అనమాట. దాన్ని కూడా పైన ఎక్కువ అనేది వదిలేసుకొని ఈ ఈ ఉక్సు పట్టి మెడపట్టి వరకు అనేది ఎక్కువ అనేది వదిలేసుకొని కింద అనేది ఇదిగోండి ఇంత ఇంత గ్యాప్ తోటి అనేది పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలాగే ఉంచేసుకొని ఈ మిడిల్ డాట్ అనేది ఉక్సు పట్టి దగ్గర కూడా ఒక డాట్ అనేది ఉంటుంది కదా, అలా కొంచెం ఇక్కడ వరకు తేల్చేసేయాలన్నమాట. పట్టేసుకొని ఒక పావించు పావించు అంటే ఒక పాదం మందం అలాగా పట్టేసుకొని తేల్చేసుకోవాలి. ఇది కూడా మనకి కొంతమందికి తెలియదండి, ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఇది కూడా మనకి ఎక్కువ పెట్టుకోవచ్చు, అలాగే తక్కువ అనేది కూడా పట్టేసుకోవచ్చు అనమాట. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ పట్టాలి, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ అనేది పడితేనే కొంచెం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇలాంటి కొన్ని కొన్ని ట్రిక్స్ అనేవి ఉంటాయి, సో తెలుసుకు తెలుసుకుంటూ ఉండండి. అలాగే మీకు ఇది స్టిచ్చింగ్ అనేది అర్థమైందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేస్తూ ఉండండి. నేను మీకు ఇంకా బెటర్గా అర్థమయ్యేలాగా చెప్పడానికి అనేది ట్రై చేస్తాను. అర్థమైంది కదండి, ఇది పైన పార్ట్, ఇది కిందిది అనమాట. ఇది షేప్ పట్టి అనేది ఇక్కడ మనం వేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ అనేది వదిలేసుకొని పైనది కిందిది కొంచెం తక్కువ అనేది పట్టేసుకొని ఇలా మిడిల్ డాట్ అనేది వేసుకోవాలన్నమాట బ్లౌజ్కి. అంతే, వేసేసుకొని కట్ చేసుకోవడమే మనం. మధ్యలో సూది అనేది ఇలా దారం అనేది ఎక్కించినప్పుడు సూదితోటి ఒకసారి ఇలా మనము పెట్టాలండి. అంటే మనకి క్లాత్ తోటి అంటేనే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్ అనేది ఉంది కదండి, ఆముల్ భాగంలో డాట్ అనేది ఇక్కడ ఈ ఈ ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది మనం స్టార్టింగ్ పట్టాం కదా, అది ఇది ఈక్వల్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఈ కుట్టు ఇట్లా పట్టుకొని చూస్తే ఈ కుట్టు కూడా ఈ కుట్టు కరెక్ట్గా కలిసేలాగా అనేది ఉండాలన్నమాట. ఇట్లా పడితే వేసినాక చూపిస్తాను నేను. చాలా ఈజీ అండి ఇది, చాలా ఈజీ అనమాట. ఇది కూడా మనకి డాట్ ఏంటంటే హెవీ చెస్ట్ అనేది ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ అనేది ఇక్కడ కొంచెం ఎక్కువ పట్టేసి ఇక్కడికి వచ్చేటప్పటికి తేల్చేసేయాలండి, తక్కువ అనేది పట్టేసుకోవాలి. అదే హెవీ చెస్ట్ అనేది తక్కువ చెస్ట్ అనేది ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకా కొంచెం ఇక్కడ వరకు పట్టినా కూడా మనకేం ప్రాబ్లం అనేది ఉండదు ఉండదన్నమాట. ఈ మూడు డాట్స్ అనేది పట్టి క్లియర్గా అనేది గుర్తుంచుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత బాగా అనేది వచ్చిందో. మనం పట్టే డాట్ని బట్టే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అనేది కుదురుతూ ఉంటుంది అనమాట. సెంటర్ డాట్ అనేది కరెక్ట్గా పట్టేసి వేసేసిన తర్వాత మనకి బ్లౌజ్ అనేది చూసారు కదా ఎంత బాగా అనేది వస్తుందో. ఈ పార్ట్ పట్టడంలోనే ఉందండి బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్గా. దాని తర్వాత నెక్స్ట్ అన్నిటికీ డబుల్ కుట్టేయాల్సిన అవసరం లేదండి. ఈ మిడిల్ మన స్టార్టింగ్ ఏదైతే డాట్ అనేది పట్టామో దానికి ఒకసారి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది.
దీనికి ఒక్కదానికే మనము డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి, ఇంకా అంతే. దీనికి మనం షేప్ పట్టీలు అనేది వేసేసుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో మనం షేప్ పట్టీలు అనేవి ఎలా వేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో అనేది చేసి పోస్ట్ చేస్తానండి. చూడండి, చూసారు కదా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత బాగా అనేది వచ్చిందో. ఈ బ్లౌజ్ అనేది మొత్తం కుట్టిన తర్వాత నీకు నేను మీకు షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.